మనం బ్రహ్మకమలాన్ని చాలా రేర్గా చూస్తాం కదండి. ఈ వీడియోలో మీరు క్లియర్గా చూడండి. ఈ పువ్వులో మనకి డిఫరెంట్గా కనిపించింది ఏంటంటే, ఈ బ్రహ్మకమలం లోపల చూస్తే మళ్ళీ చిన్న ఫ్లవర్లో వచ్చిందనమాట. ఈ ఒక్క ఎలిమెంటే నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది. ఫ్లవర్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి, ప్యూర్ వైట్ ఫామ్లో ఉంటుంది. అండ్ ఇది ఆకు సుతల నుంచి చిన్న కాడలా స్టార్ట్ అయ్యి ఇలాగా పెద్ద పువ్వులా వికసిస్తుందండి. ఇది కూడా కొంచెం అంటే చాలా చోట్ల మనం ఈ, ఈ టైప్ ఆఫ్ ప్లాంట్స్ని చూసే ఉంటాం. ఇది కూడా ఆకు ఆకు చెందిందే. దీని గురించి నాకు పెద్ద ఇన్ఫర్మేషన్ తెలియదు, కానీ మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఈ చెట్టు మన ఇంటి దగ్గర చాలా ఇయర్స్ నుంచి ఉంటుందండి. మోస్ట్లీ ఆగస్టు సెప్టెంబర్ అంటే మన రైనీ సీజన్ స్టార్ట్ అవుతుంది కదా, ఆ టైంలోనే పువ్వులు పూయడం స్టార్ట్ అవుతుంది. అండ్ ఈ పువ్వు లైఫ్ టైం కూడా చాలా తక్కువండి. సో నైటే వికసించి నైటే వెళ్ళిపోద్ది. సో మీరు మళ్ళీ మార్నింగ్ చూసేటప్పుడు మొగ్గలా ఉంటుంది అనమాట. నైట్ నైన్ థర్టీ తర్వాత వికసించడం స్టార్ట్ అవుతుంది, మళ్ళీ ట్వెల్వ్కి వాడిపోద్ది అనమాట. సో లైఫ్ టైం చాలా తక్కువ, one day less than three to four hours అని చెప్పుకోవచ్చు. Thanks for watching.